నిన్న కళ్యాణ్ గారి స్పీచ్ విన్న తర్వాత చాలామంది నన్ను బుర్రగోకుని ప్రశ్న అడిగిన తర్వాత ఈ విషయం నాకు చెప్పాలనిపించింది. ఇక ముగించే ముందు విజయ్ పాల్ విజయ్ పాల్ ఎంత ధనవంతుడని నాకు తెలియదు. ఓ my God, Vijay Paul మరి ఇక్కడ హైకోర్టు బెయిల్ తిరస్కరించింది, ఇవ్వడానికి లేదని. మళ్ళీ ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఈరోజు ఉదయం వచ్చింది జస్టిస్ విక్రమ్నాథ్ గారి బెంచ్లో. ఎవరు అపేర్ అయ్యారంటే విజయపాల్కి the most expensive lawyer Abhishek Manu Singhvi. ఆయన అలా అపేర్ అయితే ముప్పై లక్షలు తీసుకుంటారు. ఇంకొక సీనియర్ కౌన్సిల్ కూడా ఉన్నారు, Siddharth Dave. Is not that expensive, but is also లక్షల్లో వ్యక్తే. అంటే లక్షల్లో వ్యక్తి అంటే లక్షలు తీసుకునే వ్యక్తే. ఆయన అయితే బయట ఊరు వస్తే రేపొద్దున్న ఆంధ్రాకి వస్తే అఫీషియల్లీ అదంతా క్యాష్ ఏం తీసుకోవాలి, ఆల్మోస్ట్ వన్ క్రోర్ తీసుకుంటాడు ఆయన ఆంధ్రాకి వస్తే ఫిజికల్గా. అక్కడ ముప్పై లక్షలు ఆయన fee. Abhishek Manu Singhvi Congress party M P, Rajya Sabha, నాకు కూడా బాగా తెలుసు. సో మరి విజయపాల్ ఇక్కడ రిజెక్ట్ అయిన బెయిల్ గురించి అక్కడికి వెళ్ళి ఒక నలభై లక్షల పైగా మరి వాళ్ళు ఖర్చు పెట్టాడంటే పాలు ఖర్చు పెట్టాడా, జగన్ ఖర్చు పెట్టాడా? ఆలోచించండి. పాలు ఎందుకు పెడతాడు? నన్ను సేవ్ చేయకపోతే మీరే పోతారా అని ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి కట్టుకుంటాడు, ఎవరితోనూ కట్టిస్తాడో మరి ఏం చేస్తాడో తెలియదు మనకి. ఫ్రీగా అయితే విజయపాల్కి అభిషేక్ మను సింఘ్వికి సంబంధం లేదు. అది దొరకడు కూడా దొరకదు. మరి ఈ నెల కలిసాడా? ఈయనేమో పరారులో అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, ఢిల్లీ వెళ్తే దొరికేస్తాడు. ఈయన వెళ్ళలేదు. తెర వెనుక మరి పివి సునీల్ కుమార్ ఆయన బాగా సంపాదించాడు అంటారు, మరి ఆయన మరి ఖర్చు పెట్టుకుంటున్నాడా, మరి జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టుకుంటున్నాడా నాకు తెలియదు. ఏ త్రీ ఈయన ఏ ఫోరు, మరి ఏ త్రీ ఖర్చు పెట్టుకున్నాడేమో. సరే, అక్కడ పూర్తిగా విచారణ ఎప్పుడు పిలిస్తే వెళ్ళాలి, ప్రస్తుతానికి అరెస్ట్ చేయొద్దు ప్రస్తుతానికి అని ఈ పిటిషన్ని వాయిదా వేయటం జరిగింది. జడ్జిమెంట్ ఇవ్వాల, వాయిదా వేయటం జరిగింది. ఈలోపు ఇతను పోలీసులు పిలిస్తే వెళ్ళాలి, పూర్తిగా సహకరించాలి అని చెప్పడం జరిగింది. సో అరెస్ట్ వరకు తప్పించుకున్నాడు. అసలు ఇన్నాళ్ళు మరి నిజంగా పోలీస్ అధికారి మూడు నెలల నుంచి దొరకకుండా తప్పించుకుంటూ అంటే నాకు కొంచెం సిగ్గుగా కూడా ఉంది.
డిపార్ట్మెంట్ని చూసి నేను సిగ్గుపడుతున్నా, ఇంకా బాగుపడలేదురా ఈ డిపార్ట్మెంట్ అని. చాలా టూ మచ్ కదా ఇది. పోలీస్ ఆఫీసరు అన్ని అన్ని కోర్టులకి తిరుగుతున్నాడు కానీ అతను దొరకట్లేదంటే సరే ఇప్పుడు వచ్చేస్తాడు, ఇప్పుడు విచారణకు మరి పిలుస్తారని నేను అనుకుంటున్నా. రేపు మాపు పిలుస్తారు, ఇంకొచ్చే వచ్చే వచ్చే పర్లేదు, ఇన్నాళ్ళు దాడు మొదలు ఆడుకున్నాం పర్లేదు వచ్చామా అని చెప్తారు, మనకు తెలియదు. బట్ డెఫినెట్గా ఇప్పుడు వస్తాడు. ఏదో అన్ని ఎవిడెన్స్లు క్లియర్గా ఉన్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఖర్చు పెట్టాడు కాబట్టి రెండు రోజులు టైం పడుతుందేమో పూర్తి నిజాలు చెప్పడానికి, కానీ డెఫినెట్గా ఆల్ ఎవిడెన్సెస్ are there కాబట్టి నాకు ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఇంకో రెండు రోజులు నాలుగు రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా విజయపాల్, పివి సునీల్ కుమార్, సీతారామాంజనేయులు వీళ్ళ పాత్ర ఏంటి ఇదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కానీ ప్రజలకి తెలిసిన పచ్చి నిజం ఏంటంటే మరి నలభై లక్షల రూపాయలు ఓ సిన్సియర్ అధికారి పోలీస్ అయ్యుండి ఏమవుతుంది? నిజంగా అతను ఏ తప్పు చేయకపోతే అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. ముందే బెయిల్ ఎందుకు అడిగాడు? ఏదో పని చేశాడు కాబట్టి, ఎంత ఏదో పని చేసినా వదలరా బాబు జైలే హేస్తారు కాబట్టి బెయిల్కి వెళ్ళాడు. ఈ చరిత్ర అంతా చూసి పని చూసుకోరా అన్నారు. అసలు సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది, అంటే ఒక అధికారికి ఇద్దరు సీనియర్ అంటే అభిషేక్ మను సింఘ్వి ఎంత తీసుకుంటాడో దేశమంతా తెలుసు. ముకుల్ రోహత్గి ఆయన they were the highest paid, Harish Salve గారు ఎక్కువ లండన్లో ఉంటున్నాడు, అదర్వైజ్ ఈ ముగ్గురు ఒక రేంజ్. సో మరి ఒక అధికారి అయ్యుండి ఒక ఎస్పీ కన్నా తక్కువ స్థాయి అధికారి ఇక్కడ దాకా వచ్చి అభిషేక్ మను సింఘ్విని పెట్టుకుంటూ అంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఇలాంటి వాళ్ళు పెట్టుకుంటారు. అభిషేక్ మను సింఘ్విని ఆర్డినరీ ఫెలో తట్టుకోలేడు. ఇప్పుడు పెట్టుకున్నారంటే ఆశ్చర్యపోయారు, ఇద్దరైనా ఇంకా ఎవరైనా వస్తున్నారా అని కూడా అడిగినట్టుగా ఇందాక మీడియాలో చూశాను. సో అలాగా సుప్రీంకోర్టునే మరి తన న్యాయవాదులతో, తన ఖరీదైన న్యాయవాదులతో అప్రోచ్ అయిన విజయపాల్ ఇంకొచ్చి అమ్మ బయటకు వచ్చేసి మరి అటెండ్ అయ్యి నిజాలు చెప్పేస్తాడు, ఆయనకి మంచిది. వేరే వాళ్ళు చెప్పారు పాప సునీల్ కుమార్ ఎవరు చెప్పలేదు, అది తప్పు, గూగుల్ టేక్అవుట్లు ఎక్కువ రోజులు ఉండవు, ఒకసారి డాక్టర్ ముందు ఇచ్చిన స్టేట్మెంట్ మారిస్తే సర్టిఫికేట్లు పోతాయి అని ఈ ఎదవేషాలు చాలా వేస్తున్నారు. చూద్దాం, డెఫినెట్గా త్వరలో ఇవన్నిటికి కూడా ముగింపు వస్తుందని. మరి ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు ఏమో ఒకవేళ అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంటే మరి అరెస్ట్ చేయమంటారా? మరి అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ముగ్గురు లాయర్లను కూడా పెట్టి అంటే మనకంటే నాకు తెలుసు అతను అప్రూవ్ చేయడని, నేను కూడా మళ్ళీ ఇంప్లీడ్ అవ్వచ్చు, ఇంప్లీడ్ అయ్యి చెప్పేది వినంగానే. But such a clear case అవసరం లేదు, ఇంప్లీడ్ అవ్వాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున I think Siddharth Luthra గారు అపేర్ అయ్యారు. Is also an eminent lawyer. So చూద్దాం, తప్పకుండా ఆ కేసు విషయంలో మరి ఎవరు అమ్మాయి పేరు కాదంబరికి జరిగినంత సత్వర న్యాయం జరగకపోయినా ఎక్కువ ఆలస్యం జరగదనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది. ఎందుకంటే సిద్ధార్థ లూథ్రా గారిని రాష్ట్ర ప్రభుత్వం నియమించిందంటేనే వారికి కీన్గా ప్రభుత్వం డెఫినెట్గా చాలామంది అంటూ ఉంటారు ఎందుకు ఆలస్యం అవుతుందని. మరి ఎందుకు ఆలస్యం అంటే నేను ఒక రాజకీయ నాయకుడిని కాబట్టి ఎక్కడ తొందరగా చేశారు అన్న అభిప్రాయం కూడా ఎవరికి కలగకూడదు. అంతా ప్రొసీజర్ ప్రకారం జరగాలి కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది. అది నేను అర్థం చేసుకున్నాను సంపూర్ణంగా. ప్రజలందరూ కూడా అంటే నిజంగా నా అభిమానులు చాలామంది నాకు మెసేజ్లు పెడతా ఉంటారు, ఏంటండి ఆలస్యం అని. సో వారు కూడా సహృదయంతో డెఫినెట్గా అర్థం చేసుకుంటారు. ఇంకా అతను కూడా ఇంకా చచ్చినట్టు రేపో మాపో రావాల్సిందే కాబట్టి ఇంకెక్కువ రోజులు దాక్కోవాల్సిన అవసరం లేదు కాబట్టి, ఎందుకంటే ఇమ్మీడియట్గా అరెస్ట్ ఉండదు కాబట్టి విచారణకు అతను సహకరించాలి కాబట్టి డెఫినెట్గా త్వరలో నా కేసు కూడా ముగింపుకు వస్తుందేమో ఆశిద్దాం.